గౌతమ్ వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ ఉంటాయి. బుజ్జికి కృష్ణుడి గెటప్ వేస్తారు. ఇక అందరూ కూడా ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతూ ఉంటే అక్కడ నిలబడి ఉంటారు. అహల్యకు ఎప్పుడూ ఫోన్ చేసి బెదిరించే అజ్ఞాత వ్యక్తి అహల్యకు ఫోన్ చేసి, నీకు బీపీ పెంచే ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా, మీ ఇంట్లో బయట ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతుంది కదా అని అంటూ ఉంటే అవును అని అహల్య అంటుంది. ఉదయం నీకు ఒక డెమో వీడియో పంపించాను కదా గుర్తుందా అని ఆ అజ్ఞాత వ్యక్తి అంటూ ఉంటాడు. దానికి దీనికి ఏంటి సంబంధం అని అహల్య అంటూ ఉంటుంది. బయట ఉట్టిలో ఉన్నది పాలు పెరుగు అనుకుంటున్నావు కదా, కాదు, అందులో యాసిడ్ ఉంది. ఆ యాసిడ్ని బుజ్జిగాడో కార్తీకో కొడతారు. వాళ్ళ ఆ ఉట్టి కొట్టగానే వాళ్ళ తల కొవ్వొత్తులాగా కరిగిపోతుంది అని ఆ అజ్ఞాత వ్యక్తి అహల్యను బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో అహల్య వాళ్ళను కాపాడడం కోసమని పరుగు పరుగున వస్తూ ఉంటుంది. మరోపక్క బుజ్జిని ఎత్తుకుని గౌతమ్ తన చేత ఉట్టిని కొట్టిస్తూ ఉంటాడు. బుజ్జి గౌతమ్ ఇద్దరూ ఎంతో సరదాగా ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటే అహల్య అక్కడికి వచ్చేసరికి గౌతమ్ బుజ్జి చేత ఉట్టి కొట్టించేస్తాడు. ఇక దాంతో అహల్య ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.